కొన్ని రహదారులపై ప్రయాణం చేస్తే ఎప్పుడు గమ్యం చేరుకుంటామా అని అనిపిస్తుంది. అదే మరికొన్ని రహదారులపై ఎంత దూరం ప్రయాణం చేసినా అప్పుడే గమ్యానికి చేరుకున్నామా అని అనిపిస్తుంది. అలసట, ప్రయాణ బడలిక అన్నది తెలియకుండా సాఫీగా ప్రయాణం సాగిపోతుంది. ఇక కొందరు తమ ప్రయాణం మొదలు పెడితే మధ్యలో ఎక్కడా ఆగకుండా ముందుకు సాగిపోతుంటారు. కానీ ఆ రహదారిపై ఎక్కి ప్రయాణం మొదలు పెడితే మాత్రం తప్పకుండా మధ్య మధ్యలో ఆగుతూ ఆగుతూ ప్రయాణం చేయాలనిపిస్తుంది. అంతగా ఆకట్టుకుంటున్న ఆ రహదారి ఏది, ఎందుకు అంతగా ఆకట్టుకుంటుందో తెలియాలంటే ఇది చూడండి. పచ్చని చిక్కని చెట్లతో నిండి ఉన్న అడవి మధ్యలో నుండి పాములా వంపులు తిరుగుతూ పోతున్న 44వ నంబర్ జాతీయ రహదారి ఇది. ఇది దేశంలోనే అతిపెద్ద జాతీయ రహదారుల్లో ఒకటి. దీని పొడవు దాదాపు 4,000 కిలోమీటర్ల పైనే. గతంలో 7వ నంబర్ జాతీయ రహదారిగా ఉన్న ఈ రహదారి జాతీయ రహదారుల విలీనం తర్వాత 44వ నంబర్ జాతీయ రహదారిగా మారింది. ఈ రహదారి Jammu Kashmir నుండి Kanyakumari వరకు విస్తరించి ఉంది. Jammu Kashmir, పంజాబ్, Haryana, ఢిల్లీ, Rajasthan, Uttar Pradesh, Madhya Pradesh, హిమాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, Maharashtra, Tamil Nadu రాష్ట్రాలను కలుపుతోంది. కాగా తెలంగాణలోని హైదరాబాద్, Nizamabad, Kamareddy, Nirmal, ఆదిలాబాద్ జిల్లాల మీదుగా Maharashtra ను చేరుకుంటుంది. అయితే ఉత్తర దక్షిణ భారతదేశాలకు నడుమ వారధిగా నిలుస్తున్న ఆదిలాబాద్ జిల్లా మీదుగా వెళుతున్న ఈ జాతీయ రహదారి చుట్టుపక్కల ఉన్న ఎన్నెన్నో ప్రకృతి దృశ్యాలు ప్రయాణికులకు కనువిందు చేస్తాయి. రహదారికి ఇరువైపులా పచ్చని చెట్లు, ఇరుపక్కలా ఎత్తైన కొండలు, లోయలు, అక్కడక్కడ సెలయేళ్లు ఆకట్టుకుంటాయి. వానాకాలం వచ్చిందంటే చాలు ఈ అందాలు రెట్టింపవుతాయి. ఏపుగా పెరిగిన టేకు చెట్లు, మద్ది చెట్లు, ఇంకా రకరకాల పూలతో ఉన్న చెట్లు కనువిందు చేస్తాయి. ప్రయాణికులు తమ ప్రయాణాన్ని మధ్యలో ఆపి మరీ అక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదించి వెళతారు. మరికొందరు ఆ అందాలను తమ సెల్ ఫోన్లలో చిత్రీకరించుకుని వెంట తీసుకుపోతారు. ఫోటోలు తీసుకుని మురిసిపోతారు.
Nirmal నుంచి ఆదిలాబాద్ వెళ్తున్నాను. ఒకప్పుడు ఈ 44వ జాతీయ రహదారి మీద ప్రయాణం చేయాలంటే భయం వేస్తుండే. సింగిల్ రోడ్ ఉంటుండే, పెద్ద గుంతలమయంగా రోడ్ ఉంటుండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇది ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశాన్ని కలిపేటటువంటి జాతీయ రహదారి మారింది. ఇది దేశంలో అతిపెద్ద రహదారుల్లో ఇది ఒకటని చెప్పొచ్చు. మేము Nirmal నుంచి ఆదిలాబాద్ వచ్చేటప్పుడు కనీసం ఒక 3 గంటలు పట్టేది. ఇప్పుడు గంటన్నర, గంట 15 నిమిషాలనే Nirmal నుంచి ఆదిలాబాద్ కు మేము ప్రయాణం చేస్తున్నాం. Maharashtra వైపు కూడా ప్రయాణం చాలా సులభం అయిపోయింది. ఎట్లా ఉంటుంది అంటే ఒకప్పుడు బండి మీద వెళ్ళాలంటే బండి షాకప్స్ దెబ్బతింటుండే, బండి నడపాలంటే భయం వేస్తుండే, టాప్ గేర్ ఎక్కడ పడేది కాదు. ఇప్పుడు టాప్ గేర్ కారు కూడా పడుతుంది, బండి కూడా పడుతుంది. ఇద్దరిద్దరు ప్రయాణం చేసినప్పుడు కూడా ఏ మాత్రం అలసట అనేది అనిపించదు. ఇంత వర్షం ఉన్నా కానీ, గాలి వాన ఉన్నా కానీ, ఎండ ఉన్నా కానీ పెద్ద అలసట అనిపించదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ 44వ జాతీయ రహదారికి ఇరువైపులా పచ్చని చెట్లు, మధ్యలో పువ్వుల చెట్లు ఉండడం ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇస్తుంటుంది. మధ్య మధ్యలో అక్కడ కొన్ని పార్కింగ్ ఏరియాలు కూడా ఉంటున్నాయి. ఈ బండి పార్కింగ్ ఏరియాలు కావచ్చు, కార్ పార్కింగ్ ఏరియాలు కావచ్చు, అలాగే పెట్రోల్ బంకులు కూడా, అలాగే బస్ స్టాండ్ కూడా కొన్ని పచ్చని చెట్లు కూడా ఉంటున్నాయి. ఆ పచ్చని చెట్ల కింద సేద తీరుతూ మేము మధ్యాహ్న భోజనం చేసినటువంటి సందర్భాలు మస్తున్నాయి. ప్రయాణం చాలా సాఫీగా సాగిపోతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వానికి ఈ జాతీయ రహదారిని 4 వరుసలు చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రకృతి అందాలతో చూపరులను కట్టిపడేస్తున్న ఈ 44వ నంబర్ జాతీయ రహదారి అందాలను ఆస్వాదించాలంటే వానాకాలంలో ఒక్కసారైనా ఆదిలాబాద్ జిల్లాను సందర్శించాల్సిందే.